కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిపై నంద్యాల జిల్లా సిరివెల్ల మెట్ట వద్ద ఘోర ప్రమాదం జరిగింది. నెల్లూరు నుంచి హైదరాబాద్ కు వెళ్తున్న ARBCVR private bus tyre పేలడంతో అదుపు తప్పి డివైడర్ దాటి ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీని ఢీకొట్టింది. ఢీకొన్న వెంటనే బస్సు మంటల్లో చిక్కుకొని పూర్తిగా కాలిబూడిదైంది. ఈ ప్రమాదంలో bus driver, lorry driver, cleaner మృతి చెందినట్లు సమాచారం. ఘటన అర్ధరాత్రి 1:40 సమయంలో జరిగినట్లు ఎస్పీ సునీల్ షోరాన్ తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వ్యక్తి ఈ యాక్సిడెంట్ వల్ల చనిపోయారు. 36 ప్యాసింజర్స్ సేఫ్గా ఉన్నారు, కానీ ఒక నలుగురు ప్యాసింజర్స్కి ఫ్రాక్చర్ ఇంజరీస్ అయ్యాయి. వాళ్ళు అందరూ ఇక్కడ జీజీహెచ్ నంద్యాలను వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు డాక్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. నలుగురులో ఇద్దరికి కొంచెం సీరియస్గా ఉన్నారు, కానీ అది కూడా డీటెయిల్స్ ఒకసారి సిటీ స్కాన్ అయిపోయిన తర్వాత మనకి డీటెయిల్స్ బయటకి వస్తాయి. So that is the present status.
Sound వచ్చేసింది సార్. సౌండ్ వచ్చేసరికి సౌండ్ ఏందో వెళ్ళిపోయి వాడు డివైడర్ ఎక్కించేశాడు. డివైడర్ ఎక్కి మొత్తం కుదుపు వచ్చేసరికి మేము అందరం నిద్రలో ఉన్నాం, మంచి నిద్రలో ఉన్నది ఆ టైంలో. నిద్రలేసరికి ఒకసారి అప్పటికే డివైడర్ ఎక్కేసేసి అవతల లారీకి ఏదో గుద్దేసినట్టు మా పాపలు చూశారు. లారీ గుద్దేసింది. ఆ లారీ గుద్దుకుని ఉంటే మేము ముందు పడిపోతే ఎవరు దొరికేవాళ్ళం కాదు అనుకో. ఈ లోపు ఏంటంటే స్టార్ట్ అవ్వడం ఒక చిన్న ఫైర్ స్టార్ట్ అయింది. అప్పుడు చూసి భయపడిపోయారు. ఫైర్ అయిందంటే ఇంకా లక్కీగా క్లీనర్ మటుకు బంగాళ క్లీనర్ వచ్చి మొత్తం డోర్లు మొత్తం పగలగొట్టి దిగేయండి దూకేయండి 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 అని మొత్తం దన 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 కొట్టేసాడు. కొట్టేసిన తర్వాత మొత్తం చాలా వరకు సేఫ్ అయింది. మా సిస్టర్ లాస్ట్లో ఉంటే ఆమె కూడా సేఫ్ లాక్కొచ్చాం. లగేజీలు దాంట్లో మా డబ్బులు ఉన్నాయన్నీ మొత్తం మెటీరియల్ వదిలేసాం. మేము ముందు ప్రాణం బతికుంటే చాలు అని దిగిపోయాము. దేవుడు సేఫ్ చేసిన తర్వాత అది ఎవరు అందరూ ప్రతి లోకల్ వాళ్ళు కూడా వచ్చి గద్దా పాలు కొట్టాయని అన్నాము. అందరి సహకారంతో మేము బయటపడ్డాము. చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, కాళ్ళు దూకడంలో అవన్నీ తగిలినాయి సార్. ఇంకా యాజమాన్యం ఇప్పుడు వాళ్ళు ఏదో మాకు అరేంజ్ చేస్తా అంటున్నారు. పోలీసు వాళ్ళు కూడా ఏదో, కానీ ఫైర్ మటుకు రాలేదు సార్. ఫైర్ వచ్చి ఉంటే మటుకు అంత డ్యామేజ్ అవుతుంది. బస్సులు కాదు, చాలా సేపు 45 మినిట్స్ కూడా ఫైర్ రాలేదు. మరి ఇది జరిగింది. అది సార్, ఇంకా మాకు అందరం సేఫ్ అయ్యాము. ఎవరు డ్రైవర్ ఒక్కరు చనిపోయినట్టున్నారు. మేము అందరూ ప్యాసింజర్ అయితే అందరూ బయట దిగేసాం సార్ మొత్తం. ఇక మేము కూడా చిన్న చిన్న ట్రీట్మెంట్ చేశారు ఇక్కడ పోలీస్.
బండి అయితే నెల్లూరు నుంచి హైదరాబాద్కి బయలుదేరాము. మైదుకూరు దాటిన తర్వాత టాయిలెట్స్కి ఆపాము. అందరిని పిలుచుకున్నాము. దిగారు అందరు. వాష్రూమ్ పోయేసి వచ్చి లోపలికి ఎక్కేశారు. ఎక్కిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. మామూలుగా నార్మల్గానే వెళ్ళిపోతా ఉన్నాము. ఒక సైడ్ డివైడర్ ఆనుకుని టైర్ బ్లాస్ట్ అయిపోయి డివైడర్ ఎక్కేసింది బండి. డివైడర్ ఎక్కేసింగానే బండి అలాగనే అన్న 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 అంటున్నాను. కంట్రోల్ చేయాలనుకున్నాడు, అది కంట్రోల్ కావడం లేదు. డివైడర్ పైన ఉండేసరికి కంట్రోల్ కాలేదు. బండి అవలా పాస్ అయిపోతా డివైడర్ ఎక్కుతానే అట్లా బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయితానే నేను కింద పోయి పడిపోయినా. నేను ఎక్కడుండేది నాకు అర్థం కాలే కొద్దిసేపు. అక్కడ బ్లాస్ట్ అయ్యి కింద పడిపోయినా. మళ్ళీ తర్వాత వచ్చి అందరికి ఎమర్జెన్సీ కాడికి వచ్చి టపా టపా అందరినీ కొట్టేసినారు. కొట్టేసి లాక్ ఓపెన్ చేయండి, లాక్ ఓపెన్ చేయండి చెప్పి ఒక ప్యాసింజర్ లాక్ ఓపెన్ చేసినాడు. అందరిని తీసుకున్నాను, దింపుకున్నాను. మళ్ళీ తర్వాత మళ్ళీ రాడ్ తీసుకుని అది గ్లాసెస్ పగలగొట్టేసినాను. ఇక్కడ కొందరిని దింపుకున్నాను, అక్కడ పక్క కొందరిని దింపుకున్నాను. కొందరు అయితే ఆటోమేటిక్గా దింపేసినారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.